తిరుమలలో Vaikunta Ekadasi ద్వార దర్శనాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్న వేళ టీటీడీ మరోవైపు శ్రీవారి లడ్డూల విషయంలో సరికొత్త రికార్డులు సృష్టిస్తోంది. బుధవారం ఒక్కరోజే డెబ్బై వేలకు పైగా భక్తులు స్వామివారిని దర్శించుకోగా హుండీ ఆదాయం దాదాపు ఐదు కోట్ల రూపాయలకు చేరింది. ఇక రెండు వేల ఇరవై ఐదులో లడ్డూ ప్రసాదాల విక్రయాలు చరిత్రలోనే అత్యధికంగా నమోదయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే పది శాతం ఎక్కువగా మొత్తం పదమూడు పాయింట్ యాభై రెండు కోట్ల లడ్డూలను భక్తులు కొనుగోలు చేశారు. డిసెంబర్ ఇరవై ఏడున ఒక్కరోజే ఐదు లక్షలకు పైగా లడ్డూల విక్రయం జరగడం గత దశాబ్దాల్లోనే రికార్డు. భక్తుల రద్దీకి అనుగుణంగా రోజుకు నాలుగు లక్షల లడ్డూల తయారీ, పండుగల సమయంలో పది లక్షల వరకు బంపర్ స్టాక్ సిద్ధం చేస్తోంది టీటీడీ. ఏడు వందల మంది శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు నియమనిష్టలతో ఇరవై నాలుగు గంటల పాటు శ్రమిస్తున్నారు. లడ్డూల రుచి, నాణ్యత పెరగడం, కియోస్క్ల ద్వారా సులభంగా కొనుగోలు చేసే అవకాశం కల్పించడమే ఈ విజయానికి ప్రధాన కారణంగా భక్తులు చెబుతున్నారు. శ్రీవారి అనుగ్రహంతో టీటీడీ వ్యూహాలు ఫలిస్తున్నాయనే చెప్పాలి.